సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ చూడగానే ఈ గణపతిని తాకు, నీకున్న అప్పులు బాధని తొలగించి నీకు డబ్బు ఎక్కువగా వచ్చే మార్గం నువ్వు విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయాన్ని చెప్పబోతున్నారండి. ఇక ఏం చెప్పబోతున్నారు అని చెప్పి చూడబోయే ముందు ముందు వినాయకుడికి నమస్కారం చేసుకొని వినాయకుడిని తాకండి ఫ్రెండ్స్. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం అనేది ఉంటే అప్పుల బాధ ఏం కర్మ అన్నీ తొలగిపోతాయి, సర్వ బాధలు నివారణ అయిపోతాయని చెప్పి ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. ఇక అది ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ముఖ్యంగా సంకటహర చతుర్దశి అండి. సంకటహర చతుర్దశి అనగానే మనకున్న సంకటాలన్నీ తొలగిపోయే ఒక రోజు. ముఖ్యంగా మనం విఘ్నేశ్వరుణ్ణి చక్కగా పూజించుకునే ఒక రోజు అని కూడా చెప్పొచ్చు. ఈ సంకటహర చతుర్దశి మనకు ఈ 24వ తేదీ బుధవారం రావటం ఒక విశేషం అన్నమాట. ఈ బుధవారం రోజున మామూలుగానే మనం వినాయకుడిని పూజించుకుంటూ ఉంటాం. అలాగే ఈ బుధవారం రోజు మనం విఘ్నేశ్వరుణ్ణి ఈ సంకటహర చతుర్దశి రోజు ఏ విధంగా పూజించినా మనకున్న సంకటాలు, సమస్యలు, చిక్కులు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంచుతారన్నమాట మనకు గణపతి. ఆ విధంగా ఈరోజు చేయవలసిన ఒక చిన్న విషయం అనేది మీకు చెబుతానండి. ఈ సంకటహర చతుర్దశి కనే కాదు, మనకు వచ్చే ప్రతి సంకటహర చతుర్దశి కూడా ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వచ్చండి. చాలా సులభమైన ఒక ఇదనమాట. అది ప్రతి ఒక్కరు కూడా మనం ఫాలో అయినప్పుడు మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడచ్చు. చాలామంది ఏంటి అంటే విఘ్నేశ్వరుని మనం పూజిస్తూ ఉంటాం. సంకటహర చతుర్దశి రోజున సాయంత్రం నుంచి రాత్రి వరకు ఎక్కువగా సంకటహర చతుర్దశి వినాయకుడు పూజ, అభిషేకం అనేవి గుళ్ళో జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనం ఇంట్లో చేసుకోవాలనుకున్నా కూడా సాయంత్రం వేళలో చేసుకుంటే చాలా విశేషం. గుడికెళ్ళి మనం ఏదైనా సరే పచ్చి బియ్యం పిండి ఉంటుంది కదా, అది అభిషేకానికి ఇచ్చిన చాలా పుణ్యం అండి. అదేవిధంగా మనం ఇచ్చి వచ్చేసేయకుండా అభిషేకం అయ్యేంత వరకు ఉండి ఆ అభిషేకం కళ్ళారా చూసినా అంత పుణ్యం అనేది కలుగుతుంది. మనకున్న ఎలాంటి దోషాలు అనేవి కూడా తొలగిపోతాయన్నమాట. ఇది చక్కగా చేసుకోండి. ఎవరైతే అప్పుల బాధతో సతమతమైపోతూ ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో ఈ ఒక్క విషయం అనేది పచ్చి బియ్యం పిండి అనేది మనం గుడిలో విచ్చి అభిషేకానికి సాయంత్రం వేళలో వెళ్ళి అభిషేకానికి ఇచ్చి ఆ అభిషేకాన్ని కళ్ళారా చూసి రండి. తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఉంటుంది, మీకున్న అప్పుల బాధ తొలగిపోతుంది. ఇక ఈరోజు రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. చాలా సులభమైన పరిహారం. దీనికి ఏం చేస్తారంటే మీరు ఒక స్పూన్ కల్లుప్పు, మనం ఏదైనా పరిహారాలకి సాల్ట్ కాకుండా కల్లుప్పు అనేది చాలా విశేషం కాబట్టి కల్లుప్పు అనేది మీ కుడి చేతిలో ఒక స్పూన్ అలవకు తీసుకొని చేతులు బయటికి ఉప్పు రాకుండా గట్టిగా పట్టుకుని అనమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు అనేది జపించి చూడండి. 21 సార్లు అనేది పఠించండి. 21 సార్లకు పైన ఇంకా ఎక్కువసేపు కూడా మీరు పఠించవచ్చు. మీకు కౌంటింగ్, మా కౌంటింగ్ ముఖ్యం కాదండి అనుకున్న వాళ్ళు ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు కూడా చక్కగా చెప్పుకోవచ్చు అన్నమాట. నేను ఆ మంత్రం కూడా డిస్ప్లేలో ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, లేకపోతే నోట్బుక్లో రాసుకోండి, చూసైనా చదువుకోవచ్చు. మీరు మనపాఠం చేసుకొని అంటే మీరు కంఠస్థం చేసుకొని అయినా చదువుకోవచ్చు, లేదా మీరు చూస్తూ కూడా మొబైల్లో చూస్తూ కూడా చదువుకోవచ్చు అన్నమాట. అది మీ ఇష్టం. ఎలా చదువుకున్నా కానీ ఫలితం అనేది అంత అద్భుతంగా ఉంటుందండి. మీరు కల్లుప్పు ఒక స్పూన్ కల్లుప్పుని చేతిలో పట్టుకొని చక్కగా ఈ మంత్రాన్ని పఠించండి 21 సార్లు, లేదా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కూడా మీరు పఠించినప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఒక మినిమం 21 సార్లు అనేది ఖచ్చితంగా పఠించాలన్నమాట. ఇక అద్భుతమైన మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద ఉందండి. ఓం గణపతి అయ్యుం కిలియుం గణపతి సయ్యుం గణపతి సర్వదోషం నసి మసి. ఓం గణపతి అయ్యం కిలియుం గణపతి సవ్యం గణపతి సర్వదోషం నసి మసి. ఓం గణపతి అయ్యం కిలియుం గణపతి సవ్యం గణపతి సర్వదోషం నసి మసి. ఈ యొక్క మంత్రాన్ని ఒక 21 సార్లు అనేది పఠించండి. మీకు ఇంకా సమయం ఉంది, కొంచెం చెప్పుకుంటామంటే ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు కూడా చెప్పుకోవచ్చు. మీరు గబగబా చెప్పుకోవాలని ఏం లేదండి, నిదానంగా మనస్ఫూర్తిగా గణపతిని మనసులో తలుచుకొని మన బాబాగారి దయ వల్ల ఈ యొక్క పరిహారం అనేది మీరు చేసినప్పుడు మీకున్న సంకటాలన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా ముఖ్యంగా మీరు అప్పుల బాధ నుంచి బయటపడిన మీకున్న సర్వ దోషాలు కూడా గణపతి తొలగించేసి విఘ్నేశ్వరుడి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనం ఈ యొక్క మంత్రం ఇప్పుడు చెప్పబోయే ఈ తాంత్రిక పరిహారం ఉప్పుతో మనం ఈ మంత్రం చదివేటప్పుడు తప్పకుండా పరిశుద్ధంగా ఉండాలండి. చక్కగా స్నానం చేసి మీరు పఠించండి. అదేవిధంగా ఒకవేళ సాయంత్రం ఉదయం స్నానం చేస్తేనే సరిపోతుంది. ఒకవేళ సాయంత్రం వేళలో మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేస్తున్నారు మధ్యాహ్నం అనుకున్నప్పుడు చక్కగా మరొకసారి స్నానం చేసి కూడా చదువుకోవచ్చు. అదేవిధంగా పీరియడ్స్ టైంలో అలాంటప్పుడు వచ్చి అస్సలు చెప్పుకోవద్దండి. ఈ యొక్క సంకట చతుర్దశికి మిస్ అయినా కూడా నెక్స్ట్ సంకటహర చతుర్దశికి తప్పకుండా ఇది గుర్తు పెట్టుకొని మీరు ప్రయత్నించినప్పుడు తప్పకుండా మీకు అద్భుత ప్రయోజనం అనేది ఉంటుంది. ఎందువల్లంటే మనకు సర్వదోషాలను నివారించేది మొట్టమొదటి మన విఘ్నేశ్వరుడు అంటే. ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఇంకా సకల దేవతల అనుగ్రహం అనేది మనకు తప్పకుండా ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైన మంత్రాన్ని మీరు పఠించి మీరు చక్కగా మీ అప్పుల బాధలు తొలగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక మనం ఆ పఠించిన తర్వాత ఉప్పు అనేది ఉంటుంది కదా, అది చక్కగా సింక్లో అనేది వదిలేసి నీళ్ళు అనేది తిప్పి తిప్పి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఒకవేళ మాకు సింక్లో చాలా సామాన్లు ఉన్నాయి, అయ్యో మాకు గిల్లి అనుకున్నప్పుడు బయట ఏదైనా కుళాయి ఉన్నా కానీ చక్కగా అక్కడ వేసేసి కాళ్ళు చేతులు అనేది కడుక్కోండి. కొంతమంది కుళాయిలు ఉండవు, ఎవరు తొక్కని ప్లేసులు అనేది ఉప్పు వేసి, అంటే మట్టి ప్రాంతం ఉండేవాళ్ళు చక్కగా కాళ్ళు చేతులు అనేది కడుక్కొచ్చేసేయచ్చు అనమాట. అంతే చేయవలసింది, ఇంకా అంతకు మించి ఏం లేదండి. ఇది రాత్రి మీరు సాయంత్రం సమయంలో మీరు ఒకవేళ ఆఫీసులకు వెళ్ళి ఉన్నారు, అలాంటి సమయంలో మీరు వచ్చిన తర్వాత చక్కగా మీ పనులు చూసుకున్న తర్వాత కూడా చక్కగా ఒక మీరు నిద్రపోయే లోపల కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసి పడుకోండి, చాలా మంచిది. ఒకవేళ మీకు వీలైతే తప్పకుండా ఈవినింగ్ వినాయకుడు టెంపుల్కి వెళ్ళి పచ్చిబియ్యం పిండి అనేది మనం అభిషేకానికి ఇచ్చి ఆ అభిషేకం చూసినప్పుడు తప్పకుండా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీకు సర్వదోషాల నివారణ అయిపోతాయి. అలాగే మీ అప్పుల బాధ నుంచి బయటపడిపోతారు. ఈ యొక్క సంకట చతుర్దశి మీకు అందరికీ జీవితంలో మంచి మార్పుని, మంచి ఒక అదృష్టాన్ని కలుగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.